20 సంవత్సరాల నుంచి ఉన్న పిగ్మెంటేషన్ అయినా ఈ ఒక్క రెమెడీ తోటి మీరు పోగొట్టుకోవచ్చండి. Welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. జాజికాయలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. జాజికాయలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చర్మంలో మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తాయి, ఇంకా చర్మం రంగుని మెరుగుపరుస్తాయి. మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ని పోగొట్టడానికి పూర్తిగా ఈ జాజికాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక మరొక వస్తువు వచ్చేసి దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్క కూడా మన ఫేస్ మీద ఉన్న మంగుమచ్చల్ని కానీ పిగ్మెంటేషన్ని కానీ రిమూవ్ చేయడానికి దాల్చిన చెక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్కలో కూడా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. దాల్చిన చెక్కని సహజ ఎక్స్ఫోలియేటర్గా కూడా ఉపయోగించవచ్చు. చర్మం పైన పేరుకుపోయిన మలినాలను పూర్తిగా శుభ్రం చేస్తుంది. చర్మాన్ని చాలా కాంతివంతంగా మెరిచేటందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది దాల్చిన చెక్క. పిగ్మెంటేషన్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. పిగ్మెంటేషన్ అంటే మచ్చలు, అలాగే మొటిమల ద్వారా వచ్చిన మచ్చలు, ఇలాంటి చాలా రకాలు ఉన్నాయి. వీటిని న్యాచురల్ పద్ధతిలోనే పోగొట్టుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోటే ఇలాగ తయారు చేసుకొని న్యాచురల్ పద్ధతిలో ఫేస్ పైన ఉన్న మంగు మచ్చల్ని, పిగ్మెంటేషన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న మనం ఈ రెండింటిని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. దీన్ని ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఈ జాజికాయలో సగమైతే సరిపోతుందండి, మనకి పూర్తిగా కూడా అవసరం లేదు. ఇలా మెత్తగా దంచుకొని ఆ తర్వాత అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది నాకు మోటివేషన్ అనే సంగతి మర్చిపోవద్దు. ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మంగుమచ్చల కోసం మరొకటి కూడా ఉందండి, అది కూడా చెక్ చేయండి. ఈ రెమెడీ వచ్చేసి మన జైపాల్ వాళ్ళు యూజ్ చేసే రెమెడీ అండి. ఇది 100కి 200% యూజ్ ఉంటుందండి. ఇంకా ఇలా దంచుకున్న దాన్ని మరొక బౌల్లోకి అయితే నేను తీస్తున్నానండి. ఈ పౌడర్ అనేది వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా తయారు చేసుకొని దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకొని ఇంకా ఇందులోకి మనం పేస్ట్ లాగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి మరొక 2-3 ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందామండి. అవి కూడా మనకి అవైలబుల్గానే ఉండే వస్తువులే మీకు చూపిస్తాను. చాలామందికి ఇలాంటి హోమ్ రెమెడీస్ తయారు వాడిన తర్వాత కూడా మంగు మచ్చలు అనేటివి పోకుండా ఉంటాయండి. కానీ విటమిన్ సి ఉండే ఫ్రూట్స్ని ఎక్కువ తినటం వల్ల మనకి ఫేస్ పైన మంగు మచ్చలు కానీ పిగ్మెంటేషన్ అనేది కూడా రాకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇందులోకి మనము కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. మీ దగ్గర బాదం ఆయిల్ ఉన్నా కూడా ఒక స్పూన్ వరకు బాదం ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఇందులో వచ్చేసి అలోవెరా జెల్ అండి. అలోవెరా జెల్ ఒక స్పూన్ వరకు అయితే ఇందులో పడుతుందండి. అలోవెరా జెల్ కొంచెం వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్గా ఉండే అలోవెరా జెల్, అదే మొక్క నుండి వచ్చే అలోవెరా జెల్ ఉంటే దాన్నైనా నీట్గా కడిగేసుకొని చక్కగా దానిపైన ఉండే గుజ్జుని తీసుకొని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా అలోవెరా జెల్ని కూడా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనము విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి వేసుకోవాలండి. విటమిన్ ఈ క్యాప్సిల్ వల్ల కూడా మన ఫేస్ మీద పిగ్మెంటేషన్ని రిమూవ్ చేసుకోవచ్చు. విటమిన్ ఈ అనేది ఫేస్ పైన ఉన్న మృత కణాలను తొలగించడానికి విటమిన్ ఈ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫేస్ పైన ఉన్న నలుపుని మొత్తాన్ని తగ్గించడానికి ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక ఈ విటమిన్ ఈని కూడా ఇందులో వేసేసిన తర్వాత చక్కగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇక మనం ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా పూర్తిగా ఒక 2 నిమిషాల వరకు అయితే దీన్ని మిక్స్ చేసుకోవాలండి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు అయితే కలిపేసుకోవాలి. ఇక ఇలా కలిపేసుకున్న దాన్ని మనం చక్కగా ఒక ఖాళీ కంటైనర్ చూసుకొని అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని మనం ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదా బయట అయినా నిల్వ ఉంచుకోవచ్చు. మీరు ఫ్రెష్ అలోవెరా జెల్ ఇందులో వేసుకున్నట్లయితే దాన్ని చక్కగా కడిగేసి మిక్సీ పట్టుకొని ఒక స్ట్రెయినర్ చేసుకొని ఆ గుజ్జుని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే ఇలా ఖాళీ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో మనం 1 మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే 1 వీక్ వరకు అయితే ఉంటుంది. ఇక ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని మనం ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, దీనివల్ల యూజింగ్ ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. మనం ఇందులో ఎలాంటి కెమికల్స్ కలపలేదు కాబట్టి మనం తీసుకున్న కంటైనర్ అనేది నీట్గా ఉండేలాగా, తడి లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందండి. ఇంకా దీన్ని నేను నా ముందైతే నా హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తానండి. దీనివల్ల మనకి కలర్ కోసం కాదండి మనం దీన్ని వాడేది. ఈ రెమెడీ అనేది మనం ఫేస్ మీద ఉన్న మంగు మచ్చలు పోవడం కోసమేనండి. ఇలా తీసుకున్న దాన్ని ఇలా చేతిపైన వేసుకొని చక్కగా ఇలా మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని కొద్దిగా రుద్దుకుంటూ ఉండాలండి. ఇలా రుద్దుకుంటే మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ అనేది వెంటనే మన స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. మనం బయట మార్కెట్లకు పోయి వందలకు వందలు వేలకు వేలు పెట్టుకొని అయితే మనం కాస్ట్లీ ప్రోడక్ట్లు అనేటివి తెచ్చుకొని వాడుతూ ఉంటాము. అయినా వాటి వల్ల ఎటువంటి రిజల్ట్ ఉండదండి. కానీ ఇలా న్యాచురల్ పద్ధతిలో చేసుకుంటేనే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే రిజల్ట్ అనేది లేటుగా వచ్చినా ఏం కాదండి, మనకి తగ్గడమే ముఖ్యం కాబట్టి.
ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు ఉంచుకొని చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నట్టయితే దానిపైన ఉన్న ట్యాన్ అనేది కూడా రిమూవ్ అయిపోయి మన స్కిన్ అనేది మంచి కలర్లోకి వస్తుంది. అలాగే మచ్చలు అనేటివి కూడా తొలగిపోతాయి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ అనేది నాకు మోటివేషన్ అనే సంగతి మర్చిపోవద్దు. చూసారు కదండి, ఇప్పటికే మీకు తేడా అనేది చాలా బాగా కనిపిస్తుంది కదా. మరి ఫేస్ కూడా నేను అప్లై చేసి చూపిస్తాను. నా ఫేస్ పైన మంగు మచ్చలు అనేటివి లేవండి, ఎందుకంటే నేను ఇలాంటి న్యాచురల్ పద్ధతిలోనే వాడతాను కాబట్టి నాకు మంగు మచ్చలు అనేటివి రావు. ఇక మనం ఇది ఫేస్కి అప్లై చేసుకునే ముందు ఫేస్ని చక్కగా నీటితోటైతే క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత తడేమీ లేకుండా చూసుకోవాలి ఫేస్ పైన. ఇంకా మీకు మంగు మచ్చలు అనేటివి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో అప్లై చేసుకుంటే మీకు మచ్చ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో చక్కగా మందంగా కొద్దిగా లేయర్ లాగా అప్లై చేసుకోవాలి, కొద్దిగా మందంగా ఉండేలాగా. ఇంకా మనం ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు 20 మినిట్స్ అయినా ఉంచుకోవచ్చు, లేదంటే నైట్ అంతా ఉంచుకొని ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నీటితోటి కడిగేసుకోవచ్చండి. ఇంకా నేనైతే నా ఫేస్ని ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను. చూసారు కదండి, ఫేస్లో మంచి కలర్ అనేది కూడా వస్తుంది. మచ్చ పోయిందంటే ఫేస్ మీద ఉన్న కలర్ అనేది ఆటోమేటిక్గా మన ఫేస్లో వస్తుందండి. ఇంకా దీన్ని ఇలా తయారు చేసుకొని వాడుకోవడమేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అలాగే చాలా సింపుల్ రెమెడీ కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.